బండి మూడు లక్షల రూపాయలు.
సత్యానా, ఈ పైది సిక్స్ కెమెరా ఇటే చూస్తుందానే?
పోలే పోలే సార్, ఇక్కడ మన
అక్క ఇంకా దగ్గరికి తీసుకెళ్ళి ఆ రేంజ్లో పెట్టు, అట్లా పెట్టాలి.
మనవాడ కులపోళ్ళందరూ అక్కడ ఏకమై అయ్యో అయ్యో మరి మనోళ్ళు అటు వెళ్ళక ఎవ్వరు తెలియదా, ఎవ్వరు రాలే.
పెద్ద మనిషి ఏమన్నా ఎవరు పోలే మరి బ్యాంకు కాడికి?
ఎవ్వరు రాలే, నేనే
అయ్యో.
ఫోటో కొట్టుకుంటే.
రేపు దిగు. భారతమ్మ, నందనం భారతమ్మ.
ఏం చే
ఒక్క నిమిషం అన్న.
నేను ఆడికి వచ్చిన, దిగిన బయ బ్యాంకు నుంచి బయటకు వచ్చిన, వచ్చి మా పెద్ద మనుషులు జ్యూస్ అమ్ముతారు చూడు, వాళ్ళ కాడికి వచ్చి నాకు ఒకటి అని అంటే ఇచ్చింది.
బ్యాంకుకి ఇక్కడ ఇక్కడ
తాగిన తాగినాక వాడు అన్నాడట, నేను ఆటో పోతానా, పెద్ద మనిషిని ఆడ దించుతా అన్నాడు. అయితే ఆడ ఆటోలు ఉన్నాయి, వాళ్ళని అడిగిన, అడిగితే మేము అటు పోమన్నారు పిరంగడ్డకి. పోమంటే ఆయన నేను అటు పోతాను, నేను ఆడ దించుతా అన్నాడు. అంటే అమ్మ దీని మీద అటు పోతావా అంటే సరే అటే పోతాండు కదా, ఇటోడే కావచ్చు ఎరుకున్నోడే కావచ్చు అనుకున్న బిడ్డ నేను తెలియదు. అయితే పోతానన్న అన్న మరి నాకు కాళ్ళు ఎత్తలేదు. కాళ్ళు లేకపోతే వాళ్ళు వాళ్ళ ముసలోళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. ఈ సంచి ఆయనకి ఇచ్చిన, ఈ కట్టె ముసలాయనకి ఇచ్చిన, ఆమె భుజం మీద చేసిన, దీని మీద అడిగేసి ఎక్కిన. ఎక్కి కూర్చున్నాక ఇక మళ్ళీ ఆయన నాకు ఈ కట్టె చేతికి ఇచ్చిండు. ఆయన సంచి చేతికి ఇస్తామంటే ఈ సంచి కట్టె పట్టుకొని మళ్ళీ నేను ఇది ఎట్లా పట్టుకోను ఉండని అన్నట్టుగా ఇడిచిపెట్టి ఇది పట్టుకున్నా చేత, ఇది పట్టుకొని ఇక కూర్చున్నా. కూర్చున్నాక ఈ గోపాల దుకాణం దాటడంతో ఇక గీన్నె గీన్నె గిట్లగా పోని గీన్నె దిగాలని గీన్నె దిగాలని అంట అంటే కూడా అట్లనే పోనిస్తాడు వాడు. అయ్యా గట్ల పోనిస్తాను నేను గిక్కడనే గీసందుకు దిగాలని గీసందుకు అంట అంటే అట్లద్దంతి అట్లద్దంతి అన్నాడు. అయితే ఆ మూల రాంగ్ సైడ్ మూల కాంచి తిప్పుతాడు అనుకున్నా. ఆడ దిగమనంటే ఆడ దిగుతలేడు, మా ఇట్లనే పోతాంది. ఇక్కడ దిగాలంటే గట్లనే పోతాంది గట్లనే పోతాంది. అయ్యా గిడ్డ దిగిపోవాలి నేను, గక్కడ దిగేదానికి గింత దూరం పోతాను, నా కాళ్ళు లేవంటే బలెటోడ ఉన్నట్టున్నది గడ్డ తీసుకపోతాను అంటే అంటే కూడా అటే పోతాండు. ఇక గడ దిగుదంతి గడ పాత పోతా పోస్ట్ ఆఫీస్ కాడ నుంచి అక్కడ దిగితే అట్లా పోతుంది ఆ దవాఖాన కాడ నుంచి అట్లా అట్లా పోదాం తీ అన్నాడు. అట్లా పోయి అది దాటినాం ఆ కమరల ఆడ మిల్లు కాడ పాకబందాలు దుకాణం దాటి. అరే గాడ మళ్ళీ అది ఆపినా పోతుంది కాదు, ఇంకా నేను మళ్ళీ ఇంకెక్కడ దానికి తీసుకుపోతావయ్యా నువ్వు అంట అంటే సీట్గా పోతుంది, సో కూడా పోతలేదు. అరే గంత పోతుంది ఎట్లా దీన్నే గీనే అంట అంటే ఇంకా అది పోతూనే ఉన్నది. అది దాటినాం, అది దాటినాక అట్లనే పోతా అంటే ఏ నేను ఇక్కడనే దిగాలంటే పోతాను అని ఈ రెండు సరిసిన సరిసినాక ఇక కొద్దిగా మెల్లగా పోనిచ్చుకుంటా ఇక దిగు అన్నాడు. దిగు అని అంటే ఇక నువ్వు ఆపు ఆపు అని నేను మళ్ళీ మెల్లగా కట్ట తీసుకొని ఈడ పెట్టుకొని దిగి ఆ సంచి తీసుకోపోతే ఇక పోతానే ఉన్నది బండి, సంచి ఇంకా నా చేతికి రాకలేదు. అయ్యో పోతాండు ఇలా నా తీసుకొని పోతాండు, నా ఉన్నాయి నా బొక్కులు ఉన్నాయి అని మొత్తుకుంటే ఎవ్వరు ఇతలు కత్తలేరు. అట్లనే కుంటుకుంటా కుంటుకుంటా కొంత దూరం పోయినా వాడు అప్పుడు మెల్లగానే పోతాండు. పోతాంటే ఆ ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చినాక ఏందమ్మా అంటే ఇట్లా అని చెప్పంగానే ఒక వాడే బండి మీద పోతాండు, వాడే నా సంచి తీసుకుపోతాండు, పైసలు ఉన్నాయి వెనక మరి వచ్చిండ్రు వాళ్ళు.
అది ఎటు పోతుందో చెప్పరాదు.
అటు అటు ఎటు పోయిండో ఇక.
ఎంత తీసుకొచ్చినావు బ్యాంకులోకి వెళ్ళి నువ్వు? ఏ బ్యాంకు?
మూడు లక్షలు తీసుకొచ్చిన లోను.
ఏ బ్యాంకు?
మూడు అది
ఎస్బీఐ ఎస్బీఐ ఎస్బీఐఏ.
ఎస్బిఐ అట అక్కడ బస్ బస్ స్టాండ్ దగ్గరదే, బస్ స్టాండ్ దగ్గరదే.
అమ్మ పాలు పెట్టినావా? హైలో పెడితే.